రేయ్, మనందరం కలిసి గోవా పోదామా?
ఎస్ పోదాం.
హా గోవా పోదాం. ఎస్ పోదాం.
పోదాం రా.
పోదాం, ఇప్పుడే పోదాం. గోవాలు పోయే మొక్కాలేనా మనవి?
ఏం శిష్యు అట్లంటావు?
లేకపోతే ఇంటర్నల్స్, ల్యాబ్ ఎగ్జామ్స్, చదువులు, లవ్స్, లవ్ ఫెయిల్యూర్స్, ఇంతే కదా మన లైఫ్.
అదంతా కాదు, మనం గోవా పోతున్నాం అంతే, ఫిక్స్.
అబ్బో గంత సీన్ లేదు. మా అమ్మ కొత్తూరు జెండా గద్దకాడ కట్టేసి మరి కొడుతుంది.
అరే ఇదేం లెక్క వందన, గ్యాంగ్ అందరం పోతున్నాం, నువ్వు రాకపోతే ఎట్లా?
గదే లెక్క. వామ్మో నాతోని కాదు రెడ్డి.
వందన కామెడీ కాదు, సీరియస్గా చెప్తున్నా, మనం గోవా పోతున్నాం ఫిక్స్.
నేను కామెడీ చేస్తున్నానా? నేను కామెడీ చేస్తున్నానా? నేను కామెడీ ఏం చెయ్యట్లే రెడ్డి, సీరియస్గానే చెప్తున్నా. మా అమ్మ పంపించదు, వద్దు వదిలేసే.
ఇప్పుడు ఎందుకంత సీన్ చేస్తున్నావు? మన గ్యాంగ్ అందరం పోతే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, అదే చెప్తున్నా.
బా వెళ్ళేది లేదని చెప్తున్నాను కదా, చిరాకు తెప్పియకు రెడ్డి.
చిరాకు తెప్పిస్తున్నానా? నేను చిరాకు తెప్పిస్తున్నానా? రే నేను చిరాకు తెప్పిస్తున్నానా ఇప్పుడు?
పోదాం.
ఆపు రెడ్డి.
రేయ్
నేను చిరాకు తెప్పిస్తున్నానా ఇప్పుడు?
వందనా, ఓ రెడ్డి, ఏంటి రెడ్డి ఇది?
ఎందుకు బావ ఇట్లా చేస్తావు? నీకు తెలుసు కదా అక్క గురించి, ఎందుకు ఇట్లా మూడ్ ఆఫ్ చేస్తావు?
రే నేనే కదరా అడిగింది, దానికంత సీరియస్ అవ్వాల్సిన అవసరం ఏంది?
ఆగు.
రే ఒక్క నిమిషం రా, మళ్ళొస్తా.
ఛీ,
వందనా,
ఏంటి
అది శివ నీతో ఏదో మాట్లాడాలంటున్నాడే.
అరే శుషు, అంటే మన రెడ్డిగా నీకు సారీ చెప్తా అన్నాడు.
సారీ చెప్తా అన్నాడా? ఓకే
శుషు, మీ అమ్మాయిలకు మా అబ్బాయిలతో సారీ చెప్పించుకోవడం భలే సరదాగా ఉంటుంది కదా.
అవును శివ, మా కోటి రూపాయల లక్కీ డ్రా దొరికినా కానీ ఇంత సంతోషపడం.
ఏందో ఈ అమ్మాయిలు.
సారీ చెప్పొచ్చు కదా. సారీ చెప్పు.
అరిచింది నువ్వు, నేనెందుకు సారీ చెప్తా? నువ్వు సారీ చెప్పు.
అరిచింది నేనైనా సారీ చెప్పాల్సింది నువ్వే. చెప్పు.
దీన్ని ఇంగ్లీష్లో సైకోయిజం అంటారు తెలుసా?
నేను సైకోనే, రాక్షసినే, దయ్యాన్నే అయినా సరే నువ్వే సారీ చెప్పాలి. చెప్పు
నేను చెప్పా,
చెప్పు సారీ.
నేను చెప్పా.